హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము గోంగూర పచ్చడి పచ్చిమిరపకాయలు వేసి చేద్దామండి. చాలా రుచిగా మనకు హోటల్లో గోంగూర పచ్చడి ఎలా ఉంటుందో అలాగే మన ఇంట్లో కూడా చేసుకుందాము. గోంగూర పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక్కరు కూడా ఉండరు. అందుకోసమైతే వాళ్ళకైతే ఈ గోంగూర పచ్చడిని అయితే పరిచయం చేస్తున్నాను. తప్పకుండా మీ ఇంట్లో కూడా చేయండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా మనము స్టవ్ వెలిగించుకోవాలి. ఇలా స్టవ్ వెలిగించుకున్నాక ఒక కడాయి అయితే పెట్టుకున్నానండి. కడాయి వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె పోసుకున్నాక అది వేడయ్యాక 7-8 పచ్చిమిరపకాయలు వేసుకొని మనము బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక కొంచెం సైడ్కి అనేసి పచ్చిమిరపకాయలు సైడ్కి అనేసి పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోనే 7-8 వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్నవి పొట్టు తీసిన వేసుకొని ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఇదే బాండ్లీలో నూనె ఉన్నది కదా, ఈ నూనెలో మనము గోంగూరను వేసుకోవాలండి. గోంగూరను వేసుకొని ఇంకా దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి, బాగా ఉడికించుకోవాలి. ఇదే నూనెలో మనకు గోంగూరలో వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ నీళ్ళు ఊరుతాయి కదా ఉడుకుతుంటే, ఆ నీళ్ళు పోయే వరకు మనము గోంగూరను ఉడికించుకోవాలి. చూడండి, నేనైతే గోంగూరను అయితే ఈ విధంగా ఉడికించుకున్నాను. ఉడికించుకున్నాక ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని గోంగూరను ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయలు వీటిని అన్నింటినీ చల్లారనివ్వాలండి. ఇవన్నీ చల్లారిపోయినాక ఇంకా పచ్చిమిరపకాయలు గోంగూర చల్లారాక ఇంకా పచ్చిమిరపకాయలని ముందుగల మనము మిక్సీకి అయితే పట్టుకుందాము మెత్తటి పేస్ట్లా. ఇందులో మనం పచ్చిమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు అంతే అండి. ఇంకా రుచికి సరిపడు ఉప్పు అయితే వేస్తున్నాను. చిటికెడంతా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇంకా వీటిని అన్నిటిని మెత్తగా మిక్సీకి అయితే వేస్తున్నాను. మిక్సీ పట్టడం కంటే ఇంకా రోట్లో దంచుకున్నాం అనుకో టేస్ట్ అయితే ఇంకా మనము చెప్పనక్కర్లేదండి, అంత బాగుంటుంది. ఇంకా మనకు రోటీ అయితే ఉండదు కాబట్టి మిక్సీలోనే వేసాను. చూడండి, మిక్సీలో ఇలా పేస్ట్ మెత్తగా అయ్యాక ఇంకా ఉప్పు కలిసిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇలా ఉప్పు కలిసాక ఇందులో గోంగూరను వేసుకొని, గోంగూరలో కూడా ఉప్పు వేసుకోకుండానే ఉడికించుకున్నాం కదా, ఇంకా కొంచెం అంతా ఉప్పు వేసుకొని ఇంకా ఈ గోంగూరను కూడా రెడీ చేసుకుందామని మిక్సీకి అయితే వేస్తున్నాను.
ఉప్పు సరిపోకపోతే గోంగూరలో వేసుకోవచ్చు, కానీ ఉప్పు ఎక్కువైతే మళ్ళీ ప్రాబ్లం అవుతుందని నేను చూసుకుంటా సాల్ట్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా gongurapachadi అయితే ఇలా మిక్సీకి అయితే వేసాను. gongurapachadi అయితే మనకు రెడీ అయింది. ఇంక ఇలానే తినొచ్చు, ఇలానే అన్నంలోకి వేసుకొని తినొచ్చు, లేదా కొంచెం పోపు పెట్టుకొని అయినా తినొచ్చండి. నేనైతే పోపుకి అయితే వేసుకుంటున్నాను. ఈ మిక్సీ బౌల్లో ఉన్న చట్నీని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవాలండి. ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసి అయితే పక్కకు పెట్టుకున్నాను. ఇంకా నేనైతే పోపుకైతే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నానండి. ఇక మనము ముందుగా స్టవ్ వెలిగించుకొని అదే బాణలి కొంచెం శుభ్రం చేసుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలండి. నూనె వేడయ్యాక దీనిలో 2 లేదా 3 ఎండుమిరపకాయలు చించి వేసుకోవాలండి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి మనం ఆయిల్ తీసుకోవాలి, మిరపకాయలు తీసుకోవాలండి. అలా నేను 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఎండుమిరపకాయలు ఇలా కొంచెం కలర్ చేంజ్ అయినాక ఇందులో పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఇంకా స్టవ్ ఆఫ్ అయితే చేశాను. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇంకా ఆ పోపును తీసుకొచ్చి ఈ gongurapachaడిలోనైతే వేసుకొని ఇంకా మనము మంచిగా ఈ ఆయిల్ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. చూడండి, నేనైతే ఇలా కలుపుకొని ఇంకా వేడి వేడి అన్నంలోకి కాస్తంత నెయ్యి వేసుకొని పిల్లలకు తినబెట్టామనుకో చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.